వేదికను అలంకరించిన సరస్వతి పుత్రులు, పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు. అలాగే సభలో ఉన్న ఎంతోమంది విజ్ఞులు, తల్లులు అందరికీ కూడా నా వందనాలు. ఈరోజు తొలి ఏకాదశి పర్వదినము. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి 4 నెలల పాటు యోగ నిద్రలో ఉండి మనం దాన్ని తొలి ఏకాదశిగా చేసుకుంటాము అని పెద్దలు చెప్పారు. కానీ ఒక్క విషయం మనం గమనించుకోవాలి. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి 4 నెలల తర్వాత మళ్ళీ మెలుగుతూ వస్తారు. మన జాతి ఎప్పుడు మేలుకుంటుంది? మన హిందూ జాతి ఎప్పుడు మేలుకుంటుంది అన్న దానికి ఒక డెడ్ లైన్ ఏమన్నా ఉందా? నిద్రపోతోంది కదా జాతి ఇప్పుడు. మన మీద ఎన్ని దాడులు జరిగినా, మనల్ని ఎంత అవమానం చేసినా, మన సంస్కృతి సంప్రదాయాల్ని నాశనం చేస్తున్నా, మనల్ని చులకన చేస్తున్నా, మనల్ని తరిమి తరిమి కొడుతున్నా, మన భూభాగాలన్నీ వాళ్ళు ఆక్యుపై చేసుకుంటున్నా, మనకు ఉన్న ఒకే ఒక్క దేశాన్ని కూడా మన కానీకుండా చేయాలనే ప్రయత్నాలు ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నా కూడా చాలా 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 గాఢ నిద్రలో ఉన్నది ఎవరు అంటే హిందూ సమాజం. హిందూ సమాజం ఎప్పుడు మేలుకుంటుంది అన్నదానికి ఏమన్నా డెడ్ లైన్ ఉందా? శ్రీ మహావిష్ణువు ఎప్పుడు మేలుకుంటారు అన్న దానికి ఉంది. కానీ మన సమాజము మన